మన తెలుగు రైతులకు నమస్కారం. మన రైతులు మన ప్రస్తుతం అయితే 3-4 రోజులు కురుస్తున్నటువంటి వర్షాల వల్ల అనేక చోట్ల ఎక్కువగా ముదిరేసినటువంటి ముందు నాటినటువంటి పత్తి చాలా ఇబ్బంది పడుతుంది. రైతులు బాగా ఫ్లవరింగ్ డ్రాప్ అవ్వటం, నిన్న ఈరోజు ఫోటోలు చూస్తే కొంతమంది రైతులు అయితే కొన్ని నేలమట్టం కరుసుకుని మొక్కలు, పత్తి మొక్కలు మెయిన్, మిరప మొక్కలకైతే పెద్దగా ఇబ్బంది ఉండదు, నష్టం ఉండదు. రీసెంట్గా నాటినటువంటి ప్రతి మిరప మొక్క రైతులకి ఎక్స్ట్రాడినరీగా మొక్కలు బతకడం జరుగుతుంది. కానీ ఎవరైతే పత్తి దాదాపు 100 రోజులు, 70 నుంచి 100 రోజులు లోపు ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం బాగా ఎక్కువ పూత రాలిపోయి ఉంది. ఫర్దర్గా మనం తీసుకోవాల్సిన చర్యలు ఏంటంటే 999 అవసరం మనకి, amino acids, fulvic acids, at the same time boron, ముదురు మొక్కలు కాబట్టి CN calcium nitrate and 999 NPK చాలా అవసరం. బాగా వరకెత్తే పరిస్థితి ఉంటే మెగ్నీషియం సల్ఫేట్ కూడా మనకి పౌడర్ ఒక ఎకరానికి వచ్చి ఒక 20 కేజీలు చల్లడానికి అవకాశం ఉంటే చల్లేసుకోవచ్చు పట్టెల్లో. కానీ అర్జెంటుగా చేయాల్సింది ఈ మందు మనం స్ప్రే చేయాలి. మార్కెట్లో దొరికే మనకి ఎక్కువగా ఇసాబియాను సింజెంటా వాళ్ళకి చాలా బాగుంటుంది, క్వాంటిటీస్ కన్నా అదే బాగుంది. ఇసాబియానికి పెద్ద అవార్డు కూడా వచ్చింది ఇంటర్నేషనల్గా. At the same time boron కూడా అవసరం. ఇక మనకి పేను బంక బాగా వస్తుంది, తెల్లదోమ బాగుంటుంది. వీటికి మీకు మనకు మార్కెట్లో చాలా మంది కొంతమంది SLR 525 కొడతారు, పెగాసస్ కొడుతుంటారు.
కొంతమంది మన దగ్గర అయితే డిసైడ్ కూడా తీసుకున్నారు. అదే డిసైడ్ అనేది మన పక్కన పెడితే నేను చెప్పే అమ్మేదానికన్నా మీకు అక్కడ అందుబాటులో ఉండి పెగాసస్ ఇంపార్టెంట్. పెగాసస్ అందులో మన ఫ్రీడమ్ ఫ్రాంటేరు ఫైటర్ ఎవరైతే మ్యాగజైన్ కంపెనీ నుంచి గుజరాత్ నుంచి తీసుకొని వేయడం జరిగిందో వీళ్ళు మాత్రం తప్పనిసరిగా దాదాపు ఫ్లవర్ డ్రాపు పెద్దగా అవ్వలేదు. కానీ నార్మల్ రకాలు ఏ రకాలకైనా సరే ఎందుకైనా మంచిది, ఖచ్చితంగా ఇసాబియన్ మీరు తప్పకుండా మీరు మెయింటైన్ పెట్టుకోండి. తర్వాత ఫల్విక్ అమినో యాసిడ్స్ ఉండేట్టు చూసుకోండి. మీరు ఇప్పుడు అర్జెంట్ చేయాల్సిన స్ప్రే ఇది ఖచ్చితంగా 999. మీరు ఇప్పుడు యూరియా అయితే కొంతమంది యూరియా బాగా ఉరకెత్తిన చోట యూరియా చల్లాలని చూస్తుంటారు. యూరియా చల్లాల్సిన అవసరం లేదు. చల్లి మనకు తీపి ఎక్కువైపోయి సడన్గా మళ్ళీ గ్రీన్ కలర్ ఎక్కువైపోయి పచ్చదాం పోదు, తెల్లదాం అసలే పోదు. సో 999 సరిపోద్ది. ఈ ప్రయత్నం చేయండి. అలాగే మిరప తోటకు సంబంధించి మన రైతులు ఫెర్టిలైజర్స్ మొదటి దఫా, రెండో దఫా, మూడో దఫా కూడా అడుగుతున్నారు. మనకు మొదటికి చాలామంది ఎక్కువగా పచ్చిరొట్ట పైర్లు లేదా పశువుల ఎరువు మెయింటైన్ చేశారు దుక్కిలోనే. అలా మెయింటైన్ చేయని వాళ్ళు డిఏపి, పొటాషు అప్లై చేసుకోవడం జరిగింది. మొక్కలు పెట్టిన తర్వాత మీరు ఖచ్చితంగా కొన్ని ప్రాంతాల్లో మరి వరద ఫ్లడ్ ఎక్కువైన తర్వాత, నిమ్మ ఎక్కువైన తర్వాత వేరు వ్యవస్థ సరిగ్గా బాగోక కొన్ని మొక్కలు డల్ అయి ఉన్నాయి. వాటికి మీరు మెగ్నీషియం సల్ఫేటు 999, సింపుల్లో అసిటామిప్రైడ్ ఇవి మీరు కొట్టగలిగితే చాలు. ఇంతవరకు మనం కొట్టగలిగితే అర్జెంటుగా మనం ఉంటాయి. వేరు వ్యవస్థను బాగా పెంచే ప్రొడక్ట్స్ మార్కెట్ ఏదైతే ఉన్నాయో అవి మీరు వాడండి. కొంతమంది అవనిశుద్ధి వాడతారు, ధరణశుద్ధి వాడుతుంటారు. హ్యూమిక్ ఎక్కువగా ఫ్లేక్స్ బల్క్లో తెప్పించుకొని, అంటే ఒక 50 కేజీలు 100 కేజీలు తెప్పించుకొని వాడే వాళ్ళు ఉంటారు. అవి మీరు సాయిల్కి ఇవ్వండి. సాయిల్కి ఇస్తే చాలా మంచిది. బ్యాక్టీరియాస్ కూడా వాడటం మంచిది. ఈ వాతావరణం నెమ్మగా ఉంది కాబట్టి, చలిగా ఉంది కాబట్టి, చల్లగా ఉంది కాబట్టి బ్యాక్టీరియాస్లో మీకు వాస్తవంగా ట్రైకోడర్మా విరిడి అనేది గత 2-3 సంవత్సరాల నుంచి పెద్దగా పనిచేయడం లేదు. కొన్ని చోట్ల దొరికే అంటే 70 రూపాయలకి, 90 రూపాయలకి, 100 రూపాయలు దొరికేవి సరిగ్గా పనిచేయడం లేదు. అయినా మన భూమికి ట్రైకోడర్మా విరిడి ఒక్కటే సరిపోదు. సూడోమోనాస్, అజిటోబ్యాక్టీరియా, వ్యాము, మైకోరైజా ఇటువంటి చాలా అవసరం. ఖచ్చితంగా ఈ సంవత్సరం మీరు బ్యాక్టీరియాస్ మెయింటైన్ చేయండి. తక్కువ ప్రైస్లో వస్తాయి మనకి. బలం కట్టలు పెద్ద పెద్దగా పెట్టి పెట్టుబడి పెంచుకొని అక్కడ మార్కెట్ లైట్గా ఉండి పెద్దగా ఊపు లేకుండా స్పీడ్ లేకుండా ఉన్నప్పుడు ఉన్నా లేకపోయినా మనం గట్టిగా.
తీసుకెళ్దాం. అటు ఒక పక్క బ్యాక్టీరియాస్ మెయింటైన్ చేసుకుంటూ ఒక పక్క మనకి హ్యూమిక్ లాంటివి మీరు అయితే మీకు లాస్ట్ ఇయర్ మీకు చెప్పడం జరిగింది. బ్లాక్ గోల్డ్ 50% ఆఫ్ పొటాషియం ఆఫ్ హ్యూమేట్ మనకి ధరణశుద్ధిలో ఉంటుంది, అవనశుద్ధిలో ఉంటుంది. కొంచెం డిఫరెంట్గా ఉన్నా కానీ ఓపికని బట్టి స్థాయిని బట్టి మీరు మెయింటైన్ చేయండి. ఇప్పుడు మొక్కలు అప్పుడు అవసరం మనకి ఇవి. రేపు పెద్ద అయిన తర్వాత ఇటువంటి వర్షాలు కురిసినా సరే తట్టుకుంటాయి కాబట్టి పెద్ద అయిన తర్వాత మనకి విల్ట్ వస్తుంది, నెమటోడ్స్, బ్యాక్టీరియాస్, ఫంగస్ వల్ల. అప్పుడు మనం ఏం చేయాలనేది చూద్దాము. కానీ నేను చెప్పే కదా, బయోమిక్స్, వ్యాము, ఏఎంసీ అనేది ఇవి 2-3 సార్లు మనం ఇవ్వగలిగితే ఇక విల్ట్ గురించి భయపడాల్సిన పని లేదు. బ్యాక్టీరియాస్, నెమటోడ్స్, సాయిల్కి సంబంధించి సాయిల్ మనకి అంటే నేల డ్యామేజ్ అయింది, నేలలో సారం లేదనే దాని గురించి కూడా మనం భయపడాల్సిన పని లేదు. అవి వాడుకున్న వాళ్ళకి బాగుంటుంది, అవి వాడలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీకు లోకల్లో దొరికేవి హ్యూమిక్ ఇంపార్టెంట్, అది మాత్రం మీరు మర్చిపోవద్దు. తర్వాత సీవీడ్ కూడా మోస్ట్లీ ఇంపార్టెంట్. కానీ గుర్తుంచుకోండి, మైక్రో న్యూట్రియంట్స్ మనకి బయట ప్రైవేట్లో బయట మార్కెట్లో మనకి దాదాపు లిక్విడ్ ఫామ్లో ఉండేవి మీరు వాడొద్దు, పౌడర్ ఫామ్లో ఉండేవి వాడండి. ఇప్పుడు అగ్రిపో ఉంది పౌడరే, అట్లా పౌడర్ ఫామ్లో ఉండేవి పౌడర్లే వాడండి. అయ్యో, ఎందుకంటే అందులో కూడా మనకి 2 రకాలు ఉంటాయి, డస్ట్ ఫ్రీ పౌడర్లు ఉంటాయి, డస్ట్ ఉన్నటువంటి పౌడర్లు కూడా ఉంటాయి. డస్ట్ ఫ్రీ ప్రొడక్ట్స్ దాదాపు తక్కువ. సరే, ఇప్పుడు కొంతమంది వేరుపురుగు ఆ సమస్యలు ఉన్నాయి, అవైతే కొంతమంది వైటాక్స్ కానీ తెలిసిన పద్ధతులు వాడారు, కొంతవరకు పర్లేదు. ఇప్పుడు ఎర్ర భూముల్లో, చౌడు భూముల్లో వేరుపురుగు పెరుగుతుంది ఈ వర్షానికి, అందుకనే వేరుపురుగు కూడా మీరు ప్రయత్నం చేయండి ఏం చేయాలనేది. తర్వాత వేరుకులుడైతే కొన్ని చోట్ల వస్తుందని నాకు ఇన్ఫర్మేషన్ ఉంది. కర్నూలు కానీ అటు ఎమ్మిగనూరు కానీ కొన్ని ప్రాంతాల్లో ముదురు మిరపతోటలకు వెళ్ళి ఆ వేరుకులుడు రాకుండా మీకు మార్కెట్లో లభించే దొరకండి. లేదా మన దగ్గర అయితే ఈ 3 కేజీలు ప్యాకేజ్ ఉంటుంది. పైపాటుగా అయితే తెగుళ్ళకి సంబంధించి చాలా ఉన్నాయి, మీకు తెలిసి ఉంటే వాడండి, లేదా మైక్రోషీల్డ్ అని ఉంది అది వాడండి. అది వేరుకుళ్ళుడికి సంబంధించి అంత ఈజీగా పోదు అది. వేరుకుళ్ళుడు చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. ఇలా ఒక స్ప్రే తోటో ఒక్కసారికే క్లియర్ అయిపోవాలంటే జరిగే పని కాదు. As a farmers, most senior ఫార్మర్స్గా కూడా ఐడియా ఉంది కాబట్టి నేను దాని గురించి పెద్దగా మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. ఓకే, ఓవరాల్గా అయితే పత్తిలోకి సంబంధించి ఇలా చేయండి మీరు. ఫ్లవర్ డ్రాప్ పెరగడం కోసం, మళ్ళీ ఫ్లవర్ పెరగాలంటే మనకి బోరాన్ అవసరం, అలాగే అమినో యాసిడ్స్ అవసరం, ఫల్విక్ యాసిడ్స్ అవసరం. ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు మొక్కలు ఆ వృక్క నుంచి తేమ నుంచి తట్టుకోవాలంటే ఎన్పికే అవసరం, అంటే 3-19. ఫ్లవర్ బాగున్న కొంతమంది కొంచెం కొంచెం కాయ సైజు పెరిగేదానికి 13-0-45 ఉంటుంది, 13-0-45. ఇవి చాలా, ఇది కూడా మీరు రేపు ఈసారి స్ప్రేలో 10 రోజులకు ఇప్పుడు చేసిన తర్వాత వారానికి చేస్తారు కాబట్టి దాన్ని కూడా మీరు స్ప్రే చేయండి పత్తిలో. ఇదండి ప్రస్తుతానికైతే నేను లైవ్ ద్వారా మీకు ఇలా చెప్పాలనుకున్నాను. చాలామంది అడుగుతున్నారు కొత్తగా మళ్ళీ ఫ్లవర్ అంటే ఒక వారం 10 రోజులు టైం పట్టిద్ది, ఇప్పుడు స్ప్రే చేయండి, వారం 10 రోజులు టైం పట్టిద్ది. అలాగే జాదు అల్ట్రాలో ఉంది, జాదు అల్ట్రాలో ఫలివిక్ ఉంది, అమినో యాసిడ్స్ ఉన్నాయి, ప్రోబయోటిక్స్ ఉన్నాయి, విటమిన్స్ ఉన్నాయి. అది పౌడర్ ఫామే, డస్ట్ ఫ్రీ, అంటే డస్ట్ లేనట్టే ప్రతి చిన్నది కూడా వాల్యుబుల్ ప్రొడక్టే, డస్ట్ ఉండదు దాంట్లో, అంతా ఒరిజినల్ ప్రొడక్టే ఉంటుంది. అది కూడా మీరు వాడొచ్చు. అది మనకి ఎకరానికి వచ్చి అర కేజీ పౌడర్ ఉంటుంది, దాన్ని 400 వరకు దాని ప్రైస్ ఉంటుంది. చాలా వాల్యుబుల్, తోట కూడా మంచి షైనింగ్ క్వాలిటీ భలేగా ఉంటుంది. మిరపకైతే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. దాన్ని ఫర్దర్గా నేను మీరు ముదురు మొక్కలకి వాటికి ముందు ఈ వర్షం నుంచి కోలుకున్న తర్వాత మనం ప్లాన్ చేద్దాం దాని గురించి. పత్తికి అయితే చేయాలని కోరుకుంటున్నాను. అలాగే పత్తిలో మనకి పండాకు సమస్య కూడా వస్తుంది, అందుకని మెగ్నీషియం సల్ఫేట్ కేజీ రూపంలో దొరికితే కలిపి స్ప్రే చేసినా తప్పులేదు, లేదా చల్లడానికి అవకాశం ఉంటే ఒక 20 కేజీలు చల్లండి. ఇది పరిస్థితి. కొంతమందికి ఈ వర్షాల వల్ల పత్తిలో కలుపు వస్తుంది, మనకి దాదాపు వేరు కాండంగా తగిలినా పర్లేదు కానీ ఆకులు తగలకుండా హిట్ వీటు మ్యాక్స్ ఏజీలు ఉన్నాయి కదా, అవి మీరు స్ప్రే చేయండి సరిపోద్ది బ్యాటరీ పంపుతోటి ఇట్లా. సో మిరపకైతే మీరు అంటే ఇప్పుడే మొక్కలు పడుతున్నాయి కాబట్టి ఫర్దర్గా వేరుకులుడు రాకుండా జాగ్రత్త పడండి. మీకు ఏ తెలిసిన మార్గాలు ఉంటే వేరుకులుడికి ఫోకస్ పెట్టండి. రెండోది భూమిని సారవంతం చేయండి, హ్యూమిక్ లాంటివి వాడుకుంటూ ఇట్లా ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను. ఇంకేమన్నా మీకు అంటే ఫెర్టిలైజర్స్ అడిగారు కాబట్టి మర్చిపోయాను. ఫెర్టిలైజర్స్ మొదటిసారి ఫెర్టిలైజర్స్ మొక్కలు పెరిగే దశ దాకా మనకి భాస్వరం అవసరం, యూరియా తక్కువగా వాడాలి. పెరిగే వయసులో వాడితే మళ్ళీ బొబ్బర వస్తుంది, విపరీతంగా హైట్ పెరుగుతుంది కానీ సైడ్ కొమ్మలు తక్కువగా ఉంటుంది. అందుకని యూరియా ఒక మనకి 30 కేజీలు వాడినా తప్పు లేదు. డిఏపి మాత్రం బస్తా వాడాలి. పొటాష్ ఖచ్చితంగా బస్తా వాడాలి, అంటే 50 కేజీలు వాడాలి పొటాష్ ఎకరానికి. కుదిరినంత వరకు మీరు బుర్రతో పెట్టడం, అరకుతో పెట్టడం ఉత్తమం. లేదా కొద్ది కొద్దిగా మొక్క దగ్గర వేయాలంటే అది కష్టం. లేదా మన మిరపలో గొర్రు తోలిన తర్వాత 3 చెక్కలు గొర్రు తోలిన తర్వాత గొర్రు సాళల్లో ధరెమ్మటి మిరప మొక్క అమ్మటి ఒక ఒక చెక్క వస్తుంది కదా, ఆ చెక్క సాళ్ళలో మీరు వేయండి, బాగుంటుంది. వేరుకు దగ్గరగా ఉంటుంది, మొక్కకు దగ్గరగా ఉంటుంది. మళ్ళీ గుంట దోలగానే అది బూడిపోయి లోపలే ఉంటుంది, వేరుకు దగ్గరలో ఉంటుంది కాబట్టి వేరు త్వరగా తీసుకుంటుంది. అది మనం పెట్టింది కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. అట్లా బుర్రతో పెట్టినంత వాల్యుయేషన్ అట్లా మనం వేయటం వలన. పరం మీద జిమ్మితే పొటాష్ ఆకులు మడతాయి, అది అలా చేయకూడదు. సో ఫస్ట్ యూరియా తగ్గాలి, డిఏపి పొటాష్ పెరగాలి ఫెర్టిలైజర్కి వచ్చేసరికి. రెండో దఫా కూడా అలాగే చేయండి. మూడో దఫా కొంతమంది 15 రోజులు పెడతారు, కొంతమంది 20 రోజులు పెడతారు. మూడో దఫా అంటే 60 రోజులకు వచ్చే సమయం. 60 రోజులప్పుడు కూడా కొంచెం యూరియా పెంచండి, ఫ్లవరింగ్ స్టేజ్ కాబట్టి 45 రోజులకి బుట్ట కట్టడం సైడ్ కొమ్మలు ఇవన్నీ జరుగుతాయి. 60 రోజులకి మంచి వయసులో ఉంటుంది కాబట్టి అప్పుడు యూరియా కొంచెం పెంచండి. ఫ్లవరింగ్ రావాలంటే నైట్రోజన్ అవసరం ఫ్లవరింగ్ కోసం, ప్లస్ క్వాలిటీ కోసం నైట్రోజన్ అవసరం కాబట్టి యూరియా అప్పుడు బస్తా చేయండి. డిఏపి 30 కేజీలకు వచ్చి పొటాష్ 30 కేజీలకు వస్తే సరిపోద్ది. తర్వాత నాలుగో దఫా కూడా అలాగే చేయాలి. యూరియా కొంచెం పెంచి డిఏపి తగ్గించి మళ్ళీ 20 కేజీలు డిఏపి వచ్చి 30 నుంచి 50 కేజీల వరకు పొటాష్కి వస్తే, పొటాష్ మర్చిపోకూడదు. మనం 4 times 5 times ఎంత వాడితే అంత ఇమ్యూనిటీ మొక్కకు ఉంటుంది, కాయ సైజు చాలా బాగుంటుంది, రంగు బాగుంటుంది. ఇమ్యూనిటీ పవర్ వల్ల మనకి పై మందులు తగ్గుతాయి. పొటాష్ 1800 ఉంది మార్కెట్లో. పైపాటుగా నానో పొటాష్ అని ఉంటుంది, అది కూడా మీకు నమ్మకమైన చోట కొని పైపాటుగా నానో పొటాష్ స్ప్రే చేయండి. కానీ నానో అని చెప్పుకునే గ్రోత్ ప్రమోటర్లకి చాలా వరకు దూరంగా ఉండండి. ఎందుకంటే నానో అనేది పేరు బాగుందిలే కానీ టెక్నికల్గా టెక్నాలజికల్గా దాన్ని ఖచ్చితంగా వాడితే బెటరే. కానీ ఆ పేరు మీదే చాలా జిబ్రలిక్ కలిపి తీసుకొస్తున్నారు. ఎందుకంటే హెవీ గ్రోత్, ఎమ్మటే రిజల్ట్ కావాలి ఫార్మర్ కానీ ఆలోచనతో కంపెనీలు కొంతమంది, అందరు కాదు కొంతమంది అట్లా నానో మీరు పొటాష్ తప్ప నానో డిఏపి స్ప్రే చేయొద్దు, నానో యూరియా పైపాటుగా స్ప్రే చేయొద్దు. ఎందుకంటే యూరియా అనేది నైట్రోజన్ నత్రజని కాబట్టి గాలి ద్వారా సగం తీసుకుంటుంది మొక్క. మనం ఇచ్చే 46% ఉన్నటువంటి 50 కేజీల బస్తా ద్వారా కూడా 100% తీసుకుంటుంది. అట్ the same time అప్పుడప్పుడు 999 కూడా కొడుతుంటాం మొక్కకు కావాల్సినవి. అయితే ఇప్పుడు 30 రోజులు మొక్కలప్పుడు ఎక్కువగా బెనియా వాడుతుంటారు కాబట్టి మీరు దాని తర్వాత ఏ స్ప్రే పెట్టుకున్నా కొసైడ్ కాపర్ ఉంటుంది. బ్లూ కాపర్ కన్నా నల్ల సల్ఫర్ కన్నా కొసైడ్ కాపర్ చాలా ఇంపార్టెంట్. అలాగే ప్లాంటోమైసిన్ మొక్కకి ఇమ్యూనిటీ పవర్ కూడా ఇస్తుంది. ఇవి అలాగే ప్లాంటోమైసిన్ కూడా ఇంపార్టెంట్. అప్పుడప్పుడు దాన్ని టచ్ చేయండి. కావాల్సిన మందులు అవి. కొసైడ్ కాపర్ చాలా బాగుంటుంది అది. మీకు అది దొరికితే ట్రై చేయండి, లేకపోతే నేను కూడా ఎక్కడ ట్రై చేస్తాను. ఇలా ఫంగిసైడ్స్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్. బెస్ట్ ఫంగిసైడ్స్ మీరు ప్లాన్ చేయండి. ప్రోమోస్ ఒకటి ఉంది, బాగుంటుంది. కస్టోడియా బాగుంటుంది. ఇక్కడ రకరకాలు తీసుకొస్తున్నారులే కానీ టెక్నికల్గా పెద్దగా ఫేమస్ అయినవి కాదు. టెక్నికల్గా సరైన కంటెంట్ లోపల ఉన్నటువంటి మాలిక్యూల్స్ అంతగా చెప్పుకునే కావు. రోకో కూడా బాగానే ఉంటుంది. దాన్ని రోకోని సాయిల్కి ఇవ్వండి, భూ సంబంధిత తెగుళ్ళు రావు రోకో కూడా ఇస్తే. ఇట్లా చేయాలని కోరుకుంటున్నాను. సో ఇంకేమన్నా మీకు ప్రాబ్లమ్స్ ఉంటే మీరు కామెంట్ రూపంలో పెట్టండి. ఫర్దర్గా దాని గురించి ఒక చిన్న వీడియో చేద్దాం. Thank you so much.